ఇప్పుడు మీతో పాటు వేసిన దానికి తేడా ఉందా? ఆ మందు వాడని
తేడా ఉంది చూడరాదు. పక్క చేను వాళ్ళు వాడలేదు కదా, మన చేను దీనికి సైనింగ్ తేడా ఉంది చూడరాదు. ఒక 2 రోజులు తేడా ఇద్దరు నాటుడు కూడా. వాళ్ళదేమో చేను ఉత్తరం కాబడుతుంది, మనదే మెద్దనం బాగా సైనింగా బాగా ఆకు పరుచుకోతుంది. ఇత్తనం కూడా ఇద్దరితో ఒకటే ఇత్తనం మళ్ళీ.
ఈ నూగును చూసారా?
అదేలే
ఈ నూగు ఇది మెయిన్గా ఆకు వెడల్పు రావడం,
చెట్టు మెద్దనం అవుతుంది బాగా అవుతుంది.
మెత్తదనం, అదే
ఆ పెలుసు దగ్గర ఆకు మెద్దనం అవుతుంది బాగా
మెత్తదనం వస్తుంది. ఆకు సాగి బాగా మీకు ఎన్ని రోజులు అయిందండి?
బాగుంది.
20 రోజులు, 20.
20 లైన్ 21 రోజు ఏమైంది వాళ్ళకి వేసి
అది Radient అనేది తీసుకున్నారు కదా?
Radient మామూలు కొద్ది పురుగు ముందు కలిపి కొట్టింది దాంట్లో.
సరే సరే. Radient ఎన్ని రోజులు కొట్టారు?
మేము కొట్టి వారం అయింది ఒకటి ఇప్పటికి.
ఇప్పటికి వారం అయింది. అప్పటికి ఇప్పటికి మీకు తేడా ఎంత అనిపించింది?
కొద్ది బాగుంది అనిపించింది, చేను బాగా వచ్చింది లైన్గా.
ఇది చూసారా? ఇది ఈ ఆకు, ఈ నూగును చూసారా?
అదేలే
ఈ నూగు ఇది మెయిన్గా ఆకు వెడల్పు రావడం,
చెట్టు మెద్దనం అవుతుంది బాగా అవుతుంది.
మెత్తదనం, అదే
ఆ పెలుసు దగ్గర ఆకు మెద్దనం అవుతుంది బాగా
మెత్తదనం వస్తుంది. ఆకు సాగి బాగా మీకు తర్వాత పెరుగుదల వచ్చినప్పుడు మీకు ఆకులు పెరిగినప్పుడు ఒక 4-5 ఆకులు పెరిగితే మీకు ఇంకా లాభం వస్తుంది.
బాగుంది.
కాబట్టి ఆ టైంలో కూడా ఇంకోసారి కొడితే మీకు కొడితే పురుగు ఉంటేనే పురుగు మందు కొట్టండి, లేకపోతే అక్కర్లేదు.
కొడతాం, ఇంకోసారి కొడతాం.
ఇది
కొద్దిగా మొన్న ఏంటంటే అసలు పురుగు మందు వేయలేదు లేదు నాటినాక, అందుకని లైట్ పురుగు మందు కలిపేసి ఎన్నిసార్లు ఆడేస్తామని ఆయన పురుగు మందు కలిపేసి
ఈసారి బలం ఉంటే సరే, లేకపోతే బలం మందు కూడా కొంచెం దీంట్లో కలుపుకోండి.
బలం ముందు దండ కలపం బలం వేస్తాం, వేసి నీళ్ళు వదులుతాం.
వేస్తారు కదా.
లేత తోటలు కదా, నీళ్ళు పెట్టాలి బలాలు వేసి.
అదండి,
ఇప్పుడు మీతో పాటు వేసిన దానికి తేడా ఉందా? ఆ మందు వాడని దానికి?
తేడా ఉంది చూడరాదు. పక్క చేను వాళ్ళు వాడలేదు కదా, మన చేను దీనికి సైనింగ్ తేడా ఉంది చూడరాదు. ఒక 2 రోజులు తేడా ఇద్దరు నాటుడు కూడా. వాళ్ళదేమో చేను ఉత్తరం కాబడుతుంది, మనదే మెద్దనం బాగా సైనింగా బాగా ఆకు పరుచుకోతుంది. ఇత్తనం కూడా ఇద్దరితో ఒకటే ఇత్తనం మళ్ళీ.
బాగుంది. ఇదేమో కమ్ము పోయినట్టుంది, అదేమో ఇక్కడికి.
అది
అది అది కనిపిస్తుంది.
అసలు చేను తేడా పడుతుంది కదా, దాని దీనికి మన దానికి తేడా పడుతుంది కదా.
మరి ఇంకేమన్నా చెప్తారండి రైతులకి?
రైతులు వేసుకున్న ఉపయోగమే రైతులకి, మరి ఇది బాగుంటుంది.
ఇప్పుడు 2 సార్లు కూడా
క్యాస్ట్ గారు ఏం లేదు కదా, తక్కువ రేటే కానీ పెద్ద రేట్లు ఏం కాదు. ఎక్కడ వేసుకున్న వాళ్ళు సైనింగ్ బాగుంటుంది, మెద్దనం బాగా బాగా బాగుంటుంది.
దిగుబడి కూడా పెరిగిద్దండి.
దిగుబడి అంటే మనకి ఇప్పుడు తెలియదు కదా, అర్థం కావాలి, కొత్త కదా మనం, ఇంకా ఉంటే దిగుబడి దీన్ని అంత తెలిసేది. ఇప్పుడు మళ్ళీ చేను బాగుంటుంది, చెట్టు బాగుంది,
మెయిన్గా అండి ఇది మెత్తదనం ఒకటి వస్తుంది, ఆకు సాగుద్ది, పెళుసు రాదు, పెలుసు అదే పచ్చదనం అలా నిలబడిపోతుంది.
మెత్తదనం అవుతుంది చెట్టు బాగా. పెలుసు రాదు, ఆకు పెలుసు రాదు,
ఈ నాలుగు మీరు చూడొచ్చు, అవి కనిపిస్తుంది మీకు క్లియర్గా.
ఆగపడుతుంది. మనం కానీ ముందేసినా అయ్యాలి రావడం చేయలేదు. నేను కానీ 4 రోజుల నుంచి ఈ తీరత లేదు అప్పటి ఇటు ముందేసి వారం అయిందిలే.
నాలుగు ఆ పని తర్వాత ఈ మళ్ళీ ఎప్పుడంటే ఈ పైన పూత వస్తుంది చూడండి, మొగ్గ వస్తుంది చూడండి, ఆ టైంలో మళ్ళీ ఇంకోసారి కొట్టుకుంటే పై ఈ టైం వస్తుంది.
అప్పుడు దాకా ఉన్నాం. అసలు ఈ టైం వచ్చి కొట్టేస్తాం. ఇంకొక 10 రోజుల్లో మళ్ళీ ఈసారి ముందు వేసినప్పుడు కొడతాం సరే.
సరే సరే, బాగుంది.
బాగుంది.
సరే.